Hi guys, welcome to my channel. This is Sreelekha. ఇవాళ మేము ఫిష్ కర్రీ చేస్తున్నాం, rayalaseema fish curry. ఇదిగోండి హెడ్ కనపడుతుందా? ఇదిగోండి హెడ్, ఇది ఇంకో హెడ్. ఇది టూ కేజెస్ ఫిష్ రెండు. తర్వాత ఇదేమో
మసాలా
ఇది కొత్తిమీర, ఇది వెల్లిపాయలు, ఇది అల్లం, ఇది మిరపకాయలు, ఇది ఎండు మిరపకాయలు. ఇది రెడీగా ఫస్టే నానబెట్టుకోండి చింతపండుని, ఇలా రసం కావాలి. తర్వాత ఇవేమో గసగసాలు, ఇవి మెంతులు మిరియాలు, ఇది కొబ్బరి పొడి, ఇదేమో ధనియాల పొడి. తర్వాత గ్యాస్ పైన ఇలా టొమాటోని కాల్చుకోండి.
వేయించి పెట్టుకోవాలి.
ఇలా ఆనియన్స్ రెండు, ఒక టొమాటో.
ఒకటి
ఇలా ఫస్ట్ ఆనియన్స్ తీసుకొని పొయ్యి పైన ఇట్లా కాల్చుకోండి గ్యాస్ పైన. ఇలా ఆనియన్స్ రెండు, ఒక టొమాటో, ఇలా బాగా అలా కాల్చుకోండి. ఇదిగోండి ఫస్ట్ ఇలా ఎండుమిరపకాయలు వేయించుకోండి.
మంట తగ్గించుకుంటాం. కిటికీలు పెద్ద ఘాట్లేస్తుంది.
ఇవి బాగా కాల్చుకోండి కాసేపు సిమ్లో పెట్టి. నేను ఫాస్ట్ కావాలని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నా, మీరు సిమ్లో పెట్టుకొని కాల్చుకోండి.
తర్వాత
తర్వాత మిరియాలు మెంతులు వేసుకోండి.
గ్యాస్ మంచి పెద్ద అట్లా చేసి
నేను గ్యాస్ తర్వాత కొబ్బరి పొడి, గసగసాలు.
దాని మీద
ఇలా కాసేపు మీ సిమ్లో పెట్టుకొని ఇట్లా ఇట్లా వేయించుకోండి,
స్లిమ్లో వేయండి, వేయించండి.
లేదా ఘాటు వచ్చేస్తుంది.
లేదంటే ఘాటు వస్తుంది. తర్వాత వీటన్నిటిని తీసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి.
చల్లగా మిక్స్ పట్టుకోండి.
సర్వ్ చేసుకున్నాక ఇవి ఇందాక మనం పొయ్యి పైన కాల్చుకున్నాం కదా టొమాటోని ఇంకా ఆనియన్స్ని, వాటిని మిక్సీ పట్టుకోండి. గసగసాలు, కొబ్బరి పొడి, మిరియాలు, మెంతులు ఇవన్నీ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫస్ట్ మనం వేయించుకోవాలి ఒక సిమ్లో పెట్టుకొని. తర్వాత ఇందాక మనము టొమాటోని ఇంకా ఆనియన్ని గ్యాస్ పైన కాల్చుకున్నాం కదా సిమ్లో పెట్టి, వీటిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ మొత్తం ఇంకా మిక్సీ పట్టుకోవడానికి ఇవన్నీ వేసుకోండి మిక్సీ జార్లో. ఫస్ట్ ఇవి ఒక్కటి మిక్సీ పట్టుకోండి, ఎందుకంటే అవి వేస్తే ఇవి మళ్ళీ మిక్స్ అవ్వవు అనమాట. అవి ఈజీగా మిక్సీ అయిపోతాయి, ఇవి అవ్వవు. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకున్నాం కదా ఎండుమిరపకాయలు ఇంకా అవి. ఇప్పుడు ఈ టొమాటోలు, ఆనియన్స్, ఎల్లిపాయలు, అల్లం ఇవన్నీ వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోండి. కొన్ని వాటర్ పోసుకోండి, బాగా మెదుగుతుంది.
ఎంత కాకుండా
ఇదిగోండి, తర్వాత టొమాటో ఇంకో ఆనియన్ పట్టిన తర్వాత ఇలా అవుతుంది. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకోండి. తర్వాత ఇలా బాల పెట్టుకోండి, కడాయి పెట్టుకోండి.
ఆయిల్ చికెన్
ఇది తడి ఉంటే కొంచెం సేపు ఉండనివ్వండి అట్లే. తర్వాత ఆయిల్ పోసుకోండి.
స్టాప్ చేయండి. స్టాప్.
తర్వాత ఆయిల్ పోసుకోండి. నేనైతే నా కూరకు తగినంత పోస్తున్నాను, మీరు కూడా అలానే చేయండి. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందాక చేసుకున్న పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ అంతా ఆయిల్ వేసేసుకోండి.
మసాలా వంటలా కనిపిస్తుంది.
చేయబెట్టండి, స్పూన్ పెడితే రాదు.
మగ్గనివ్వండి.
కాసేపు సిమ్లో పెట్టుకొని మగ్గనివ్వండి, పచ్చివాసన అంతా పోతుంది.
పచ్చి వాసన పోతుంది.
తర్వాత అది మగ్గుతున్నప్పుడు కొన్ని మిరపకాయలు వేసుకోండి. మిరపకాయలు వేసుకొని ఇందాక మనం చింతపండు పెట్టుకున్నాం కదా, చింతపండు రసము, చింతపండు నానబెట్టి ఒక ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టండి చింతపండుని తర్ వేడి నీళ్ళల్లో.
వేడి నీళ్ళు,
తర్వాత ఆ చింతపండు అంతా పక్కకు తీసేసి ఇలా వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్ని చింతపండు రసాన్ని ఇందులో పోసేసుకోండి.
చింతపండు
మేము టూ కేజీస్కి ఇంత పోసుకున్నాము, ఒక one one and half glass పోసుకున్నాము. మీరు మీరు ఎంత తీసుకుంటారో అంత పోసుకోండి. తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకోండి, హాఫ్ గ్లాస్ సగం గ్లాస్ పోసుకోండి. తర్వాత ఒక టెన్ మినిట్స్ ఉడకనిచ్చండి.
అంటే
ఇలా ఇలా బాగా ఉడకాలి. ఉడికేటప్పుడు ఈ ఫిష్ హెడ్లో తల ఉంటుంది కదా, చేప తలలు, అవి ఒక్కటి వేసుకోండి ఫస్ట్. ఒక ఫైవ్ మినిట్స్ ఉడకాలి అవి.
ఒక
ఆల్రెడీ చేపని ఉప్పుతో కడిగాం కదా, తర్వాత మీకు తగినంత ఉప్పు వేసుకోండి. ఫిష్ చేప తలని మనము ముందే వేసుకున్నాం కదా, ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత మిగతా పీసెస్ అన్నీ వేసుకోండి.
ఫైవ్ మినిట్స్ ఉడికించి ఉడికట్లా చూపించి కట్ చేసాను.
ఇదిగోండి,
చేసేది కదండి
ఇలా అన్ని పీసెస్ అన్నీ వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి సిమ్లో పెట్టుకొని.
సిమ్లో అంతే.
ఇందాక మిగతా పీసెస్ అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అవన్నీ ఉడికిన తర్వాత గార్నిష్ చేసుకోవడానికి పైన కొత్తిమీర వేస్తున్నాను.
ఇంకో టూ మినిట్స్ పెట్టి స్టవ్ ఆఫ్ చేసాను.
తర్వాత ఒక టూ మినిట్స్ కానీ ఒక ఫైవ్ మినిట్స్ కానీ ఉడికిచ్చి ఇంకా సర్వ్ చేసుకోవడం. చూడండి, ఇలా మెత్తగా ఉడికిపోతుంది. ఫైవ్ టెన్ మినిట్స్ చాలు, ఎక్కువసేపు ఉడికియొద్దు, ఇంకా మెత్తగా అయిపోతాయి. ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని
మీకు చూపడానికి సర్వ్ చేశాను.
ఇదిగోండి చూడండి. యాక్చువల్గా ఇదంతా నేను మా అన్న గైడెన్స్తో చేశాను. మా అన్న చెప్తుంటే నేను పక్కన నుంచి చేశాను అంతే, కానీ టేస్ట్ మాత్రం సూపర్ వచ్చింది. నెక్స్ట్ టైం మీరు కూడా ట్రై చేయండి. బాయ్.